బీఆర్ఎస్ సభ్యుల నిరసనపై మంత్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సభను సజావుగా నిర్వహించేందుకు సహకరించాలని కోరారు. కావాలనే బీసీ రిజర్వేషన్ బిల్లును బీఆర్ఎస్ అడ్డుకుంటోందని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మద్దతు ఇవ్వాలని కోరారు. ఇక ఈ అంశంపై మరిన్ని అప్డేట్స్ ని చీఫ్ రిపోర్టర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస, తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు నిరవధిక వాయిదా పడ్డాయి, వివరాలేంటి?
ఆ జ్యోతి, తెలంగాణ అసెంబ్లీ నిరవధిక వాయిదా పడింది. కానీ ఈ రోజు శాసన మండలి సమావేశం అయితే నడుస్తా ఉంది, కొనసాగుతా ఉంది. ఎక్కడైతే శాసనసభలో అసెంబ్లీలో ఆమోదించబడిన బిల్లులను మండలిలో కూడా ఆమోదించడానికి ఈరోజు మండలి సమావేశాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఆ ఉదయం పది గంటల నుంచి ప్రారంభమైన ఈ మండలి సమావేశం ప్రారంభమైన అప్పటి నుంచి బీఆర్ఎస్ సభ్యులు ఏదైతే ఎమ్మెల్సీలు ఉన్నారో బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు ఆ ఘోష్ కమిషన్ విచారణను సిబిఐకి అప్పగించడం అనేది నిరసన, దానిపైన నిరసన వ్యక్తం చేయడం ప్రారంభించారు. ఆ నిరసన గొడవల మధ్య ఆ బీసీ బిల్లును ఆమోదించుకోవడానికి ఆ అంతరాయం ఏర్పడడంతో మంత్రి పొన్నం ప్రభాకర్ జోక్యం చేసుకొని ఇది బీసీ బిల్లును అడ్డుకోవడమే అంటూ ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. పదే పదే మండలి చైర్పర్సన్ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆ సభ్యులకు వివరించే ప్రయత్నం చేసినప్పటికీ, సభ్యులని సమాధానపరిచే ప్రయత్నం చేసినప్పటికీ వాళ్ళు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు ఆ మాటను వినకుండా వాళ్ళ నిరసనను వ్యక్తం చేయడం కొనసాగుతూ అంటే కొనసాగిస్తున్న పరిస్థితి. మొత్తం మీద శాసన మండలి ప్రారంభమైన దగ్గర నుంచి ఆ మొత్తం గందరగోళం మధ్యలోనే కొనసాగుతా ఉంది. ఆ ఈ గందరగోళం మధ్యలోనే పలు బిల్లులు ఆమోదించబడ్డవి. ఆ మున్సిపల్ చట్ట సవరణ, అలాగే పంచాయతీరాజ్ చట్ట సవరణ అన్నతో పాటు పలు కీలక బిల్లులు ఆమోదించబడ్డవి. ఆ ఈ క్రమంలో ఆ శాసనసభ్యులు బిఆర్ బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు ఎంత అడ్డుకుంటున్నప్పటికీ కూడా ఆ చైర్మన్ అయితే తన విధులను ముందుకు సాగిస్తూ పలు బిల్లులను ఆమోదింపజేశారు. అలాగే ఆ వైద్య అంటే మెడికల్ అండ్ హెల్త్ సంబంధించిన బిల్లు కూడా దామోదర సంబంధిత మంత్రి దామోదర రాజనరసింహ ఆ ప్రవేశపెట్టడంతో ఆమోదించబడింది. అలాగే పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లును మంత్రి సీతక్క ప్రవేశపెట్టడం జరిగింది. ఈ అలాగే ఆ మున్సిపల్ చట్ట సవరణ, అలాగే రెండు విషయాల్లో కూడా సీతక్క ప్రతిపాదన చేయగా చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆమోదించినట్లు ఆ ప్రకటించడం జరిగింది. అలాగే ఈ ఆ గందరగోళం మధ్యనే ఈ బిల్లులు ఆమోదింప చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆ బీసీలకు న్యాయం జరగాల్సిన విషయం సందర్భం ఏర్పడింది. దీనికి అందరు సభ్యులు కలిసి రావాలని పిలుపునిచ్చినప్పటికీ కూడా ఆ సద్దుమనగలేదు గందరగోళం. అయినప్పటికీ ఆ గందరగోళం మధ్యనే తీన్మార్ మల్లన్న కూడా ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలను ప్రస్తావించడం జరిగింది, లేవనెత్తడం జరిగింది. ఆ మొత్తం మీద ఇంకా ఆ గందరగోళం మధ్యనే మండలి సమావేశాలు కొనసాగుతున్న పరిస్థితి. వారు ఆ ఏదైతే ఘోష్ కమిషన్ ఉందో ఘోష్ కమిషన్ బిల్లు పైన వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఘోష్ కమిషన్ నివేదిక పైన ప్రభుత్వం తీరును వాళ్ళు తప్పుపడుతూ ఒక దశలో ఆ చైర్మన్ పోడియం దగ్గరికి వచ్చే ప్రయత్నం చేశారు. కానీ మార్షల్స్ అడ్డుకోవడం జరిగింది. మార్షల్స్ ను అడ్డుకోనివ్వకుండా దూరంగా అంటే నిలువరించడం కూడా చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి చేసిన పరిస్థితి. ఆ నిరసన వ్యక్తం చేసే అవకాశం ఉంది. ఎవరు కూర్చున్న స్థానంలో వాళ్ళు నిరసన చేసుకోవచ్చు తప్ప పోడియం వైపు మాత్రం రావద్దు. పోడియం వైపు వస్తే మాత్రం మార్షల్స్ బయటికి తీసుకెళ్లే అవకాశం ఉంటుందని కూడా హెచ్చరించడం జరిగింది. దాంతో బీఆర్ఎస్ సభ్యులు వారి వారి స్థానాలను ఉండి నిరసన కొనసాగిస్తున్న పరిస్థితి. Jyothi.
Right, thank you Srinivas. B C రిజర్వేషన్లకు బీఆర్ఎస్ వ్యతిరేకమన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. కాళేశ్వరంపై విచారణ ఎదుర్కొంటామన్న వారు ఇప్పుడెందుకు ఆందోళన చేస్తున్నారని మండిపడ్డారు. సీబీఐ విచారణ ఎందుకు వ్యతిరేకిస్తున్నారని బీఆర్ఎస్ బీసీ నేతలు బొమ్మల్లా మారొద్దని ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ బీసీ రిజర్వేషన్లను అడ్డుకునే కుట్ర చేస్తుందని ఆరోపించారు పొన్నం.
చాలా జాలి కలుగుతా ఉంది. ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు బేసిక్ గా టీఆర్ఎస్ పార్టీ ఫ్యూడలిస్టిక్ పార్టీ వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఇవాళ రిజర్వేషన్ల అంశం ఇక్కడ దానికి సంబంధించి పంచాయత్ రాజ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కోట ఎత్తేస్తుంటే ఇవాళ టీఆర్ఎస్ కావాల్సుకొని సిబిఐ పేరు మీద కార్యక్రమం చేస్తా ఉంది. ఏందా ఆరోపణలు ఎదుర్కొంటే విచారణకి ప్రజాస్వామ్యంలో విచారణకు ఎదుర్కొని నిర్దోషిగా నిలబడాలి. విచారణ వచ్చినోడే ఈ విధంగా ధర్నాలు చేస్తే విచారణ ఎదుర్కోవాల్సినటువంటి వాళ్ళే ఈ విధంగా ప్రొటెస్ట్ చేస్తే ఇవాళ తెలంగాణ మొత్తం సమాజం గమనిస్తా ఉంది. బీఆర్ఎస్ పార్టీ బీసీల పట్ల ఉన్న వైఖరి, బీసీల పట్ల ఉన్నటువంటి ప్రేమ ఏ విధంగా కనబడుతుందో చూస్తా ఉన్నాం. డెఫినెట్లీగా ఇది ప్రజలు గమనించాలి, తెలంగాణ ప్రజలంతా గమనిస్తారు. బీఆర్ఎస్ వైఖరి ఏ విధంగా అయితే బీసీలకు సంబంధించి.